ఉచిత విద్యుత్ పథకాల కోసం ప్రభుత్వం ఏటా సుమారు 11,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. గతంతో పోలిస్తే రాష్ట్రంలో ప్రస్తుతం 2,000 మెగావాట్ల అదనపు విద్యుత్ డిమాండ్ ఉందన్నారు. అయినప్పటికీ అన్ని వర్గాల విద్యుత్ అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. భూపాలపల్లి జిల్లాలో మంత్రి శ్రీధర్బాబుతో కలిసి పలు విద్యుత్ సబ్స్టేషన్ల ప్రారంభోత్సవాల్లో భట్టి విక్రమార్క పాల్గొన్నారు. అనంతరం భూపాలపల్లిలో జరిగిన బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ పేదల ఇళ్లకు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని తెలిపారు. గత సంవత్సర కాలంలో రైతుల కోసం 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 మాసాల వ్యవధిలోనే 21,000 కోట్ల రూపాయల రైతు రుణాలను మాఫీ చేశామన్నారు. కాళేశ్వరం పేరిట రాష్ట్ర సొమ్ము దోపిడీ చేసిన బీఆర్ఎస్ ఇప్పుడు పొంతం లేకుండా మాట్లాడుతోందని భట్టి విక్రమార్క విమర్శించారు.
ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే 21,000 కోట్ల రూపాయలు రైతుల కోసం రుణమాఫీ కింద కేవలం 3 నెలల్లో వారి అకౌంట్లో జమ చేశాం. రైతు భరోసా కింద 13,600 కోట్ల రూపాయలు జమ చేశాం. ఇప్పుడు తిరిగి నిన్ననే హైదరాబాద్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ 1,49,39,111 ఎకరాలకి పూర్తి స్థాయిలో రైతు భరోసా కేవలం 9 రోజులు వేసే కార్యక్రమానికి నిన్న నాంది పలికాం.